పెళ్లిలో పురోహితుడు. జయించో దొంగిలించో ఒక ఆడదానిని ఎత్తుకురావటం, దానిని భార్యగా ఉంచుకోవటం ఒక పద్ధతి. తండ్రితోనో భర్తతోనో బేరం చేసుకుని వాడికింత ధనం పశువులో పందులో ఏవో ఇచ్చి ఆడదాన్ని తెచ్చుకుని దానితో కాపురం చేయటం మరొక పద్ధతి. ఈ రెండు పద్ధతుల మీదనే వివాహాలు జరుగుతూ ఉండేవని స్పష్టపడింది. తప్పితే మరొక చిన్న పద్ధతి కూడా ఉండేదని అంగీకరించవచ్చు. అదేమిటంటే ఒక ఆడది ఒక మగవాడు ఒకరినొకరు పసందు చేసుకుంటారు. దీనిని ప్రేమ అని అనడానికి సాహసం చాలదు. చరిత్రలోనూ పురాణాలలోనూ ఉన్న విషయాలను బట్టి చూస్తే ఇలాంటి పసందుల్లో బాగా కనపడేదంతా వట్టి కామమే అని తేటపడుతుంది. అవయవాల వంక చూసి ఆడదాన్ని మగవాడు కోరతాడు. కండా కైవారము చూచి ఆడది మగవాడిని కోరుతుంది. వీరిద్దరూ జతకడతారు. మరెవ్వరితోనూ చెప్పకుండా సన్నసన్నగా ఒకనాడు పరారీ అయితే అవుతారు, లేదా భార్యాభర్తలు అక్కడనే ఉంటారు. దీనికి గాంధర్వం అని పెద్ద ముద్దు పేరు పెట్టారు, ఏదో పైలోకంలో నుంచి ఊడి ఈ లోకంలో పడ్డట్టు. వీటికి దొంగ పెళ్ళిళ్ళు, స్వేచ్ఛా వివాహాలు అంటే మన కథకు సరిపోతుంది. శాస్త్రాల ప్రకారం ప్రేమతోనే ఈ పెళ్ళిళ్ళు జతపడేవని అంటారు. కానీ నిజానికి ఇవి చాలా వరకు కామం వల్ల కలిగినవే. తస్యాస్తనౌ యది ఘనౌ జఘనం చ హరి. స్తనములను చూచి జఘనం చూచి వలచిన వలపు ప్రేమ అనిపించుకోనేరదు కదా. ఏమైతేనేమి, అప్పటికీ ఇప్పటికీ కూడా వాడుకలో ఉన్న వివాహాలు ఇలాంటివే. ఇందులో ప్రమేయం కలవారు ఆ ఇంటివారు, ఈ ఇంటివారు, వీరి అంగీకారం ఉండాలి. అది ఉంటే పెళ్లి అనడానికి ఆటంకం ఉండదు. ఆ అంగీకారం కలిగిన తరువాత నాలుగు లాంఛనాలుంటాయి. వాటిని పాటిస్తారు. ఆలు మగలు అయి ఒక ఇంటి వారవుతారు. కుల పెద్దలంతా భోజన భాజనాలతో సంతోషిస్తారు. దీనిలో పురోహితుడికి స్థానం ఎక్కడ కనపడదు. మతానికి ఆచార్యుల వారికి ప్రమేయం ఉండదు, ఉండకూడదు కూడాను. ఇది కేవలం ఒక ఆర్థిక సమావేశం, ఇంటి వ్యవహారాలు నడపటానికి ఒక వాటాదారుల కూటిక. దీనిలో పురోహితుడికి అవసరం ఏముంది? మతానికి జోక్యం ఎలా వచ్చింది? ఏ జాతి వారు పెళ్లి చేసుకున్నా ఆచార్యుల జాతి వారు రావటం ఎందుకు? తెలిసి తెలియని మంత్రాల గోల ఎందుకు? ఇదంతా అనవసరం అని, చాలా విధాల అక్రమం అని కూడా కనపడక తప్పదు. ఇలాగూ మతం పేరున కొందరు అధికారం చలాయించడానికి చూడడం ఒక మన దేశంలోనే కాదు, యూరప్లో కూడా ఉంది. సాధారణంగా అన్ని మతాలలోనూ ఉంది ఈ ఆచార్యుల ఆర్భాటం. చర్చి అంగీకరిస్తే గాని అది పెళ్లి అనిపించుకునేది కాదు. అయ్యవారు వచ్చి ఆశీర్వదిస్తే గాని అది కళ్యాణం కిందకు వచ్చేది కాదు. అన్ని ఏర్పాట్లు ఆ ఇంటి వారు ఈ ఇంటి వారు చేసి అమర్చిస్తే అయ్యవారు వచ్చి చెయ్యి వెయ్యాలి. లేకపోతే అది పెళ్ళే కాదు అన్నంతవరకు వచ్చింది.
నీటిలో నిప్పు పుట్టినట్టు కేవలం వ్యవహారాల విషయంలో మత సంపర్కం కలిగించారు. రాను రాను అన్నిటినీ అదే మింగివేసింది. ఇప్పటికీ ఈ మతాధికారాన్ని తోసివేయలేకున్నారు ప్రజలు. కానీ మనము తక్కువ జాతి వారు అంటూ ఉంటామే, ఆ జాతుల వారు మాత్రం ఇంకా ఆత్మగౌరవంతో మెలుగుతున్నారు. అర్థంలేని ఈ ఆచార్యుల అగచాట్లకు వారి పెళ్లిళ్లలో తావే లేదు. పురోహితుడు లేకుండానే పెళ్లిళ్ళు చేసుకుని పిల్లలను కంటున్నారు, సుఖంగా కాపురాలు చేసుకుంటున్నారు. వారి పెళ్లిళ్ళు సనాతన పద్ధతిని జరుగుతున్నాయి. అంటే మాటలు బేరాలు అయిన తరువాత అందరూ చక్కగా భోజనాలు విందులు చేసుకుంటారు. ఏవో చిన్న చిన్న లాంఛనాలు జరుపుకుంటారు. ఇకను చక్కగా కాపురం చేసుకోండి అని వారిని విడిచిపెడతారు. మంత్రాలు మాయలు సువర్ణ పుష్పం సమర్పయామీలు లేవు. కల్తీ లేని నిజాయితీ పెళ్లి. వారి ఆచారాలు కూడా కల్తీ లేనివి. అలాంటి వారిని తక్కువ జాతి వారని అన్నారు. ఎందుచేత? ఈ పురోహిత వర్యులను పిలవరు కనుక. పేర్లు పెట్టి పాటి చదువు అధికారము వీళ్లకే ఉంది కనుక. వీరు ఎక్కువ జాతి వారును వారు తక్కువ జాతి వారును అయ్యారు. కానీ చరిత్ర దృష్టిలో, విమర్శక దృష్టిని వారే సనాతన ఆచార సంపన్నులు, ఆత్మగౌరవం కలిగిన వీరులు, ఉబలాటానికి లొంగిపోని బుద్ధిమంతులు. నిజంగా వారే ఎక్కువ జాతివారు కావాలి. వారి జీవితంలోనే మానవ సనాతన ఆచారాలు కనపడతాయి. తక్కిన వారిది అంతా మాయ బతుకు వేషం. సరిసమానంగా ఉండే ఆడదానిని స్వాధీనం చేసుకుని బానిసగా చేశాడు మగవాడు. ఆడదాని ఆది అధికారాన్ని అంతటినీ తనది చేసుకున్నాడు. ఆడదానికి అధికారం ఉండకూడదని శాసనాలు చెక్కించాడు మగవాడు. ఆ దోషానికి ఫలితం అన్నట్లు ఆ మగవాడి మగడుగా వచ్చాడు మన పురోహితుడు. ఠట్, పనికిరాదు, నేను చెప్పినట్టంతా నువ్వు చెయ్యాలి, లేకపోతే శమిస్తానని గుడ్లురిమాడు. పనికి మాలిన కోతిలాగా అనుకరణ చేష్టలన్నిటినీ చేయించాడు. అప్పటికీ ఇప్పటికీ నేను అధికారిని అని డబ్బా వాయించాడు. కాదు అన్నవాడిని కడజాతి వాడన్నాడు. అవును అన్నవాడిని అందలం ఎక్కించాడు. అది పురోహితుడు చేసిన సంఘసేవ. అతడు ముట్టుకుంటేనే అది మంగళసూత్రం అవుతుంది, లేకపోతే తాడు మొక్కే. అతడికి దక్షిణ ఇస్తేనే సాక్షాత్తు అగ్నిసాక్షి వివాహం అవుతుంది, లేకపోతే అది వట్టి రంకు చేష్ట కిందనే లెక్క. అతడి అర్థం లేని మంత్రాలుంటేనే అది వివాహం, లేకపోతే వారి సంతానానికి హక్కు ఉండదు. ఎంత అధికారం సంపాదించాడు, ఎంత అకారణం! దీనివల్ల పెళ్లి అన్న సంస్థ రూపే మారిపోయింది. తోడు జోడు అన్న అభిప్రాయం ఎగిరిపోయింది. వ్యవహార దృష్టి అంతరించిపోయింది. మత సంబంధం అన్న మాట స్థిరపడ్డది. మతానికి పెళ్లికి మంగళసూత్రం కట్టారు. అప్పటి నుంచే కుటుంబ దుఃఖం ఆరంభమయ్యింది. అప్పటి నుంచే హృదయ వేదన మొదలయ్యింది. నిజానికి అప్పటి నుంచే పడుపు వృత్తి అంకురించింది.